Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్తో భారత్ తొలి టెస్టు ఆడనుంది. తొలి టెస్ట్లో మన భారత్ జట్టు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇటీవలే మన భారత్ ఆఫ్ఘనిస్తాన్తో మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ జరిగింది. టీ ట్వంటీ సిరీస్ను భారత్ క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. ఆ తర్వాత మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్తోని ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ జరగనుంది. తొలి టెస్టు వచ్చేసరికి హైదరాబాద్లోని ఉప్పల్ వేదికగా తొలి టెస్టు జరగనుంది. తొలి టెస్టులు వచ్చేసరికి భారత్ అన్ని విధాలుగా పటిష్టంగానే బరిలో దిగే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అయితే తొలి టెస్టుకు ముందే అయితే టీమిండియాకు భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన team India star cricketer Virat Kohli తొలి టెస్టుకు దూరం కానున్నాడు. ఎందుకంటే తన వ్యక్తిగత కారణాలతోనే తొలి టెస్టుకు దూరం అవుతున్నట్లు అయితే తెలుస్తున్న సమాచారం. ఇప్పటికే బీసీసీఐ కూడా చెప్పడం జరిగింది virat kohli. అయితే బీసీసీఐ కూడా దీనికి అంగీకరించడం జరిగింది. అయితే virat kohli ప్లేస్లో మరి అయితే virat kohli దూరం అవడంతోనే నాలుగో ప్లేస్ వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ను తీసుకునే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మరి చూడాలి, శ్రేయస్ అయ్యర్ని తీసుకుంటారా ఇంకెవరైనా తీసుకుంటారా అని వెయిట్ చేయాలి. virat kohli లేని లోటు అయితే మన టీమిండియాకి అయితే గట్టిగానే ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. అంటే virat kohli అసాధారణమైన బ్యాట్మెన్, మరి అతని ప్లేస్ని శ్రేయస్ అయ్యర్ రిప్లేస్ చేస్తారా లేదా అనేది వెయిట్ చేయాల్సింది. మొత్తం మీదిగా అయితే తొలి టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా మరి స్పిన్నర్లను ఎక్కువగా యూజ్ చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మన భారత్ పిచ్లు స్పిన్కు అనుకూలించే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తాయి. ముగ్గురు స్పిన్నర్లతోని ఇద్దరు పేసర్లతోని టీమిండియా బరిలో దిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తం మీదిగా అయితే టీమిండియా జట్టు ఈ విధంగానే ఉండబోతుంది. ఓపెనర్లుగా వచ్చేసరికి మరి rohit sharma and Yashasvi Jaiswal opening చేయనున్నారు. rohit sharma కానీ యశస్వి జైస్వాల్ కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా ఫామ్లో ఉన్నారు. ముఖ్యంగా అయితే rohit sharma మాత్రమైతే సూపర్ ఫామ్లతో దూసుకొని పోతున్నారు. యశస్వి జైస్వాల్తో అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. వీళ్ళిద్దరు ఓపెనర్ పార్ట్నర్షిప్ బాగా రాణిస్తే మాత్రం అయితే టీమిండియాకు తిరుగు ఉండదు. అది అదేవిధంగా వన్ డౌన్కి వచ్చేసరికి మన శుభ్మన్ గిల్ రానున్నాడు. శుభ్మన్ గిల్ గత సిరీస్లోనే ఏమాత్రం అంటే ఏమాత్రం రాణించలేదు. ఈ సిరీస్లో కూడా శుభ్మన్ గిల్ రాణించకపోతే ఫర్దర్ సిరీస్లో చోటు కోల్పోయే అవకాశం అయితే గట్టిగా అంటే గట్టిగానే వినిపిస్తున్నాయి. ఈ సిరీస్ మాత్రం అయితే శుభ్మన్ గిల్ కంటే చాలా అంటే చాలా కీలకం. తప్పకుండా ఈ సిరీస్లో శుభ్మన్ గిల్ రాణిస్తేనే ఫర్దర్ సిరీస్లో చోటు దక్కే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా నాలుగో స్థానానికి వచ్చేసరికి virat kohli దూరం అవడంతోనే అతని ప్లేస్లో మన శ్రేయస్ అయ్యర్ బరిలో దిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. శ్రేయస్ అయ్యర్ అద్భుతంగా బ్యాటింగ్ చేసే సత్తా ఉన్న ప్లేయరు. మరి చూడ టెస్ట్ సిరీస్లో మన జరిగే టెస్ట్ సిరీస్లో మాత్రం అయితే ఏమాత్రం అయితే రాణించలేదు. అట్లీస్ట్ ఇంగ్లాండ్తో జరిగే టెస్ట్ సిరీస్లోనైనా మన శ్రేయస్ అయ్యర్ అద్భుతంగా రాణించాలని కోరుకుందాం. ఐదో స్థానానికి వచ్చేసరికి మన కేఎల్ రాహుల్ రానున్నాడు. కేఎల్ రాహుల్ సూపర్ అంటే సూపర్ ఫామ్లో ఉన్నాడు. అద్భుతంగా అంటే అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు.
మొన్న సౌత్ ఆఫ్రికాతో జరిగిన టెస్ట్ సిరీస్లో మాత్రమైతే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణించడం జరిగింది. అయితే ఇంగ్లాండ్తో జరగబోయే సిరీస్లో కూడా అదే జోరును కొనసాగించే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తున్న. ప్రజెంట్ ఫామ్లో చూసుకుంటే మాత్రమైతే కేఎల్ రాహుల్ అయితే మాత్రమైతే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణిస్తున్నాడు. అయితే విధంగా మన భారత్ వికెట్ కీపర్గా వచ్చేసరికి కేఎస్ భరత్ చేసే అవకాశం అయితే ఎక్కువగాను కనిపిస్తున్నాయి. వికెట్ కీపర్ గాను బ్యాట్మెన్ గాను కేఎస్ భరత్ వచ్చే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువగాను కనిపిస్తున్నాయి. స్పిన్ విభాగం అండ్ ఆల్రౌండర్ విభాగం చూసుకుంటే మాత్రం అయితే మన ముగ్గురు స్పిన్నర్లతోనే టీమిండియా బరిలో దిగే అవకాశం అయితే ఎక్కువగాను కనిపిస్తున్న. ఆల్రౌండర్ కోటాలో మన రవీంద్ర జడేజా, రవిచంద్రన్ అశ్విన్, అక్షర్ పటేల్ ముగ్గురు ఆల్రౌండర్ పేసర్ ఆల్రౌండర్లు. ఎందుకంటే అటు బౌలింగ్ చేయగల సత్తా ఉన్న ప్లేయర్, అదేవిధంగా బ్యాటింగ్ చేసే సత్తా ఉన్న ప్లేయర్ ముగ్గురు కానీ, జడేజా కానీ, అశ్విన్ కానీ, అక్షర్ పటేల్ కానీ ముగ్గురు అంటే ముగ్గురు బ్యాటింగ్ అండ్ బౌలింగ్ రెండు చేసే సత్తా ఉన్న ప్లేయరు. ఈ ఈ టెస్ట్ సిరీస్లో మాత్రమే అయితే కుల్దీప్ యాదవ్కు చోటు దక్కకపోవచ్చు. ఎందుకంటే కుల్దీప్ యాదవ్ బ్యాటింగ్ చేసే సత్తా లేని కారణంతోనే అతను పక్కన పెట్టే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మరి చూడాలి జట్టు ఏ విధంగా ఉంటుందో చూడాలి. పేస్ విభాగానికి వచ్చినట్లయితే ఇద్దరు పేసర్లతోనే టీమిండియా బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్తో కూడిన పేస్ విభాగాన్ని పోషించనున్నారు. మొత్తం మీద అయితే టీమిండియా మాత్రమైతే ఈ జట్టుతోనే తొలి టెస్ట్ ఆడనుంది. తొలి టెస్ట్లో టీమిండియా మరి ఎలా ఆడుతుంది, ఏ విధంగా ఆడుతుంది అనేది చూద్దాం. మొత్తం మీది అయితే టీమిండియా జట్టు మాత్రం అయితే ఈ విధంగా ఉంటుంది. Captain Rohit Sharma, Yashasvi Jaiswal, Shubman Gill, Shreyas Iyer, K L Rahul, K S Bharat, Ravindra Jadeja, Ravichandran Ashwin, Axar Patel are Kuldeep Yadav, Jasprit Bumrah, Mohammed సిరాజ్తో కూడిన పదకొండు మంది తొలి టెస్ట్ ఆడనుంది. మరి తొలి టెస్ట్లో టీమిండియా ఎలా ఉంది, ఏ విధంగా ఆడుతుంది, ఎలా ఆడుతుంది, మరి డే బై డే ఎలా ఎలా ఆడుతుంది అన్న వీడియోలు కూడా వస్తాయి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.